మిత్రుడు శత్రువుగా మారితే అది సాధారణ రాజకీయ ఘర్షణ కాదు, ఊహించని విధంగా టర్న్ అవుతుంది. అమెరికా రాజకీయాల్లో అదే జరుగుతుంది. ఒకప్పుడు వైట్ హౌస్లో కలిసి పనిచేసిన డొనాల్డ్ ట్రంప్, జాన్ బోల్టన్ ఇప్పుడు ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటున్నారు. స్నేహం పోయి అనుమానం మొదలై చివరికి ప్రతీకారమవుతుంది. మిత్రుడు శత్రువుగా మారిన వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అందరూ ఎన్కార్డ్ వేయాలనుకుంటున్నారు. ముందు ఒక రకంగా, తర్వాత మరోలా కనిపిస్తుండడంతో ఇక నీతో దోస్తి చాలనుకుంటున్నారు. డొనాల్డ్ ట్రంప్కు ఒకప్పుడు అత్యంత సన్నిహితుడైన జాన్ బోల్టన్ ఇప్పుడు ఆయనకు రాడ్డు శత్రువుగా మారిపోయాడు. డెబ్బై ఆరేళ్ల బోల్టన్ అమెరికా జాతీయ భద్రతా సలహాదారిగా పనిచేసిన కాలంలో సేకరించిన అత్యంత రహస్య సమాచారాన్ని తన వద్దే ఉంచుకున్నారన్న ఆరోపణల తర్వాత నిర్దోషిగా విడుదలయ్యారు. మేరీల్యాండ్లోని ఫెడరల్ కోర్టులో విచారణ కూడా ప్రారంభమైంది. బోల్టన్ అమెరికా రాజకీయాల్లో అనుభవజ్ఞుడైన వ్యక్తి. రొనాల్డ్ రీగన్ కాలం నుండి పలు ప్రభుత్వ పదవుల్లో పనిచేశాడు. అతని విదేశాంగ వైఖరికి దేశంలో మంచి పేరుంది. ఇరాక్పై దాడి, ఇరాన్, ఉత్తర కొరియాపై బాంబు దాడులకు మద్దతిచ్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ ఆయనను వైట్ హౌస్లో జాతీయ భద్రతా సలహాదారుగా నియమించాడు. మొదట ఈ జంట కలయిక వింతగా అనిపించినా ఆ సంబంధం త్వరగానే చెదిరిపోయింది. ట్రంప్ డీప్ స్టేట్ వ్యతిరేకి కాగా బోల్టన్ మాత్రం వాషింగ్టన్ బ్యూరోక్రసీకి అధ్యక్షుడిగా పేరు గడించాడు. ట్రంప్ విదేశీ యుద్ధాలకు దూరంగా ఉండాలని భావించగా బోల్టన్ ఇరాన్, ఉత్తర కొరియా, వెనిజులా వంటి దేశాలపై కఠిన వైఖరిని తీసుకోవాలని వాదించాడు. ఈ విభేదాలే వారిద్దరి మధ్య బీభత్సానికి కారణమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ బోల్టన్ను తొలగించగా బోల్టన్ తానే రాజీనామా చేశారని చెప్పాడు. ఆ తర్వాత ఆయన రాసిన the room where it happened అనే పుస్తకం ట్రంప్పై తీవ్ర విమర్శలు చేసింది. ఆ పుస్తకంలో ట్రంప్ తెలివితేటలు, నీతి, నాయకత్వ సామర్థ్యాలపై బోల్టన్ అనేక ప్రశ్నలు లేవనెత్తారు. అప్పటి నుంచి బోల్టన్ ట్రంప్కు తీవ్ర శత్రువుగా మారిపోయాడు. బోల్టన్ గతంలో ఐక్యరాజ్య సమితిని తీవ్రంగా విమర్శించాడు. ముప్పై ఎనిమిది అంతస్తుల భవనంలో పదంతస్తులు పోయినా ఎవరికీ తేడా ఉండదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. అయినప్పటికీ నాడు జార్జ్ బుష్ ప్రభుత్వం బోల్టన్ ఐక్యరాజ్య సమితి రాయబారిగా నియమించింది. ఇప్పుడు ట్రంప్ బోల్టన్ చెడ్డ మనిషి అని వ్యాఖ్యానించాడు. ఒకప్పుడు తన మద్దతుగా ఉన్న బోల్టన్ ఇప్పుడు తనకు వ్యతిరేకంగా మాట్లాడడం ట్రంప్ను తీవ్రంగా బాధిస్తుంది, వేధిస్తుంది. వైట్ హౌస్లో ఒకప్పుడు మిత్రులుగా మొదలైన ఈ ఇద్దరి ప్రయాణం ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయింది. అమెరికా రాజకీయాల్లో ట్రంప్, బోల్టన్ విభేదాలు అధికారం, అహంకారం, ప్రతీకారం మూడింటి కలయికగా చూస్తున్నారు. ఇక ట్రంప్, బోల్టన్ విభేదాలు కేవలం వ్యక్తిగత ఘర్షణగా కాదు, అమెరికా రాజకీయ వ్యవస్థలోని లోతైన విరోధాల ప్రతిబింబంగా మారాయి.